శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాంజనేయ కరుణాకటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి. శ్రీరామచంద్ర చరణౌ వచసా గృహ్ణామి. శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి. శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. శ్రీరామాయణం వింటూ ఉన్నాము. యుద్ధకాండలో నాలుగో సర్గము మధ్యలోనే ముందు భాగం పూర్తి చేసుకున్నాము. హనుమంతుడు అందించినటువంటి సమాచారం మేరకు రావణుడి యొక్క లంకానగరము, ద్వారాలు, శిఖరాలు, సైనిక శక్తి మొన్న సమాచారాన్ని అంతటినీ తెలుసుకున్న శ్రీరాముడు యుద్ధానికి సన్నద్ధమై ప్రయాణమై మహేంద్రగిరి వరకు చేరుకున్నారు. సుగ్రీవ వినుము, మనము ఎప్పుడు సముద్రమునకు వచ్చి ఉన్నాము. మరలా ఇప్పుడు మనము ఇదివరలో అనుకున్న సమస్య వచ్చినది. సముద్రము దాటు మార్గము చూడవలేను. ఈ నదీనాథుడు సముద్రుడు చాలా విశాలముగా వ్యాపించి ఉన్నాడు. తీరము మొదలు చివర కనబడుట లేదు. సరి అయిన ఉపాయము కూడా లేకుండా దీనిని దాటగలమా? సుగ్రీవ, సైన్యమును నిలువరింపుము. మనము ఇప్పుడు సముద్రము ఆవలి తీరమునకు చేరు ఉపాయమును ఆలోచన చేయవలెను. సీతాసతి అపహరణ చేత మిక్కిలి కృషించి ఉన్న చక్కని రామచంద్రుడు సేనలన్నయో ఆగవలెనని ఆజ్ఞాపించారు. అనరోత్తమ సుగ్రీవ, మన సేనలను నుండిని సముద్ర తీరమును నిలుపుము. ఇప్పుడు మనము ఈ సముద్రమును దాటు విధమును చర్చించవలయను. సైన్యాధిపతులెవ్వరూ తమ సేనలను విడిచి ఉండరాదు. ఎందుకనగా రహస్యమైన కారణములు ఉండవచ్చును. కావున సేనాధిపతులు తమ తమ స్థానముల నుండి సైనిక రక్షణ చేయుట మంచిది.
రామచంద్రుడు అలా ఆజ్ఞనేయగా సుగ్రీవుడు లక్ష్మణుడు ఆయన మాటలు పూర్తిగా ఆలకించి సముద్ర తీరమున ఉన్న వృక్షములతో శోభాయమానముగానున్న వనములలో సేనలన్నింటినీ ఆపివేసిరి. సముద్ర తీరమున ఆగి ఉన్న సేనలన్నీ మధువు రంగు దేహముతోనున్న వానరులతో కూడి ఉండి మరి యొక్క మధు సముద్రము వలె ఉండెను. వానరశ్రేష్ఠులు సముద్ర తీరమును చేరి సముద్రము ఆవలి ఒడ్డుకు చేరుటకు కోరుకొనుటకు అచట విడిది చేసి ఉండిరి. అచట విడిది చేసిన వానర సేనల నుండి వచ్చే ధ్వనులు సముద్ర ఘోషలు రెండు కలిసిపోయి ఆకాశమును నిండినవి. వానరములు కొండముచ్చులు ఎలుగుబంట్లతో మూడు భాగములుగా ఉన్న ఆ దివ్యమైన సేనలు రామకార్యము సాధించవలెనన్నడి కోరికతో నుండిరి. సముద్ర తీరమును చేరిన వానర సేనలు వాయువేగమునకు కదలాడుచున్న సముద్ర జలములను చూచుచూ ఆనందించుచూ ఉండిరి. దూరముగా విశాలముగానున్న సముద్రము ఆవలి తీరమును అక్కడి రాక్షస గణములను తలచుకొనుచు వారు నిలిచిపోయారు. పగలగడిచిన రాత్రికి ముందు సంధ్యా సమయమున క్రూర మొసళ్లతో భయంకరముగానున్న సముద్రమున నురుగులు నవ్వుచున్నట్లును కెరటములు నృత్యములు చేయుచున్నట్టును కనబడినవి. చంద్రోదయమున సముద్రము పొంగుచు చంద్రబిలంబము అలలపై అందముగా ప్రతిబింబించుచుండెను. పెనుగాలులతో కూడిన సముద్రమున తిమింగలములు తిమిలములు వానరులు చూచిరి. తిమింగలములు తిమిలములు వానరులు చూచిరి. వరుణుని నివాసమైన సముద్రము ఒప్పుచుండెను. వరుణుని నివాసమై సముద్రము ఒప్పుచుండును. సర్పములకు వాసమై ఉండును. సముద్రమున అనేక రకముల మృగములు పర్వతములు మునిగి జీవించుచుండును. వాయువులు వీచుచుండ సముద్రములోని ముసళ్ళు సర్పములు మత్స్యములు ఇతర జంతువులు పైకి ఎగురుచు క్రింది పడుచున్నవి. అవి అలా చూచుటకు అది చాలా చిత్రముగానున్నది. ఏదో చూర్ణము చల్లినట్లు సముద్రము మిరుమిట్లు గొలుపుచూ కనబడుచున్నది. సముద్ర జలములు ఎగిరిపడుచు చూచువారికి రాక్షస నివాసమైన పాతాళలోకము వలె భయంకరముగా నుండెను. సముద్రము ఆకాశము వలె కనపడుచున్నది. ఆకాశము సముద్రము వలె కనపడుచున్నది. ఆకాశము సముద్రము ఆ రెండింటికి ఏ భేదము లేకుండా కనిపించుచున్నది. జలములు సముద్ర జలములు ఆకాశమును తాకుచుండగా నక్షత్ర మండలములతోనూ ఉన్న ఆకాశము సముద్రము ఒకే రీతిగా సమానముగా ప్రకాశించుతున్నట్లు కనబడుచున్నది. కదులుచూ ఉన్న మేఘములతో నిండి ఉన్న ఆకాశమునకు కెరటములతోనున్న సముద్రమునకు అసలు భేదము లేకుండా కనబడుచున్నది. అలా ఆకాశము సముద్రము తాకుచున్నట్టుగా కొట్టుకొనుచున్నట్టుగా పుట్టిన భయంకర ధ్వనులు ఆకాశమున మారుమ్రోగుచున్న భేరీ శబ్దముల వలె నున్నవి.
రత్నములతో కూడిన జలతరంగములు చేయుచున్న శబ్దములు వాయువులతో కలిసి కోపించిన నది వలె పైకి ఎగరుచు కనపడెను. జల జంతువులతో నిండి ఉన్న ఆ సముద్రము ఆకాశమునకు ఎగురుచు ఆకాశముతో సంభాషించుచున్నట్లు కనపడుచున్నది. సుడులు తిరిగిపోవుచు కెరటములు ఘోషతో నిండి ఉన్న సముద్రమును చూచి వానరులందరూ ఎంతగానో ఆశ్చర్యపోయారు. నాలుగవ సర్గము సమాప్తము. ఐదవ సర్గము ప్రారంభము. వృద్ధ కపిశేఖరుడు నీలుని రక్షణలో వానర సైన్యమంతా సముద్రమునకు ఉత్తర తీరమున ధైర్య శౌర్యములు ఉట్టిపడుచుండగా నిలబడి ఉన్నవి. ఇంకా మైందుడు ద్వివిదుడు ఇద్దరు వానర సేనలను రక్షించుచు తమ విద్యుక్త ధర్మముగా సేనలకు అన్ని వైపులా ఎల్లవేళలా తిరుగుచూ ఉండాలి. సముద్ర తీరమున వానర సేనలన్నీ నిలబడి ఉండగా రాముడు తన ప్రక్కన నిలబడి ఉన్న సోదరుడు లక్ష్మణుని చూచి ఇట్లా పలికాను. తమ్ముడా, కాలము గడచిన కొలది శోకము తగ్గునని పెద్దలు చెప్పుచుందురు. కానీ ప్రియ సీత కనబడిన నా దుఃఖము దినదినము వృద్ధి చెందుచున్నది. సోదరా, నా ప్రియురాలు దూరమందు ఉన్నదన్ను దుఃఖము లేదు, సీత అపహరింపబడిందని మనోవేదన లేదు. కానీ నాకిప్పుడు సమయము దాటిపోవచున్నదననే దుఃఖము ఎక్కువగుచున్నది. పావన వాయుదేవ, ముందు నా ప్రియురాలు వైపు వీచి పిదప నా వైపు వీచుమా. నా ప్రియురాలిని తాకిన గాలి నన్ను తాకగానే ఎంతో మోదము కలిగి చంద్రుని ఎంతో దృష్టి సమానమగును, సమాగమమగును. ప్రియురాలు జానకి రాక్షసుని చేత అపహరింపబడి బాధతో నాథా నన్ను రక్షించమని ఏడుచుతుండగా అది త్రాగిన విషము వలె నా దేహ భాగములన్నింటినీ ఎంతో దహించి వేయుచున్నది. ప్రియసతి జానకి వియోగమని ఇంధనముతో కూడిన చింతయను అగ్నిశిఖ మన్మథ బాధ అను అగ్ని నన్ను రాత్రింబవళ్ళు పొగలు సెగలు వచ్చినట్లుగా దహించి వేయుచున్నది. లక్ష్మణ, నీవు లేకుండా నేనొక్కడినే ఈ సముద్రమున ప్రవేశించి నిద్రపోయినచో నన్ను ఈ కామాగ్ని కాల్చకుండునేమో. జలము స్పర్శ తగలగానే మండుచున్న అగ్ని చల్లారిపోవునేమో. నా ప్రియ భార్య సీత నేనును ఒకే భూమిపై ఉన్నామను విషయము కామబుద్ధితోనున్న నా ప్రాణములు నిలుచుటకు కారణమై ఉండును. నీటితో నిండి ఉన్న పొలము పక్కన నీరు లేని పొలముండినను నీరున్న పొలములోని నీటి తడికి పంట బతికినట్లు సీత ప్రాణములతోనున్నదన్న విషయము నన్ను జీవింపజేస్తున్నది.
లక్ష్మణ, శత్రువులను గెలిచి పద్మనయన సౌందర్యరాశి నా జనకాత్మజను చూచుట ఎప్పుడు సంభవించునో కదా? ఈ అదృష్టము ఎప్పుడో కదా? లక్ష్మణ, దేహమున రోగముతోనున్నవాడు ఔషధము తాగినట్లు రమ్యమైన దంతములు పెదవులు గల పద్మదళాక్షి జానకి ముఖమును ఉల్లాసముగా పైకెత్తి నేను ఎప్పుడు పానము చేసేదను? తాటిబండ్ల వలె నుండి దగ్గరగానున్న హాసముఖి సాధ్వి జానకి యొక్క స్తనద్వయమును మోదముతో నేను ఎప్పుడు అనుభవించుదనో కదా? ఈ జీవితములో ఆ అదృష్టము కలుగున? నల్లని కన్నులు గల నా జానకీ రమణి వికలత్వము పొంది ఆ రాక్షసుల మధ్య భర్తయుండి కూడా లేని దాని వలె రక్షించువారు ఎవరూ లేక చింతించుచూ ఉన్నది కదా. జనక మహారాజు కూతురు నా ప్రాణసఖి దశరథ మహారాజు కోడలు అయిన సీత రాక్షస దుర్మార్గుల మధ్య దుఃఖించుచు ఎలా శయనించుచున్నదో కదా. లక్ష్మణ, నిజము చెప్పేదన వినుము. శరత్కాల చంద్రరేఖ నల్లని మేఘములను తప్పించుకొని ఎలా బయటకు వచ్చునో అలా నా సీత రాక్షసులను త్రోసి రాజని బయటకు వచ్చును. సహజముగానే సన్నముగా నుండి ప్రసన్నముగా నుండి నా సీత దేశకాల వైపరీత్యములకు తల వంచి భుజించక ఇంకనూ చిక్కి శల్యమై ఉండును. కామాంధుడు దుర్మార్గ రావణుని వక్షస్థలమున నా వాడి అయిన బాణములను గుచ్చి నా చింతను బాపుకొని నా కర్తవ్యముగా నా జానకీ రమణిని ఆమె సంతోషించున్నట్లుగా ఎప్పుడు తెత్తునో కదా. దేవతా సుందరియకు సాధ్వి జానకీ రమణి బెంగతో నా గళము పట్టుకొని గట్టిగా కౌగిలించుకొని ఆనంద బాష్పములు విడుచుట ఎప్పుడో కదా. లక్ష్మణ, కఠినమైన సీతావియోగ దుఃఖమును నేను ఎప్పుడూ వీడుదునో కదా. మాసిన బట్టలను వదిలినట్లు దీనిని ఓర్చుట వదులుట తరమేనా? బుద్ధిశాలి రాముడు పుణ్య సాధ్వి తన ప్రియురాలు సీతను తలంచుకొనుచు విలపించుతుండగా సూర్యుడు అస్తమించెను. ఆ రోజు గడిచిపోయెను. శ్రీగల రామచంద్రుడు పద్మనయన సీతను తన మనస్సులో స్మరించుకుని శోకము పొందుచుండగా లక్ష్మణుడు అన్నను ఓదార్చెను. తరువాత రాముడు సంధ్యోపాసన చేసెను. ఐదవ సర్గము సమాప్తము. ఆరవ సర్గము ప్రారంభము.
శ్రీవర విక్రముడు హనుమ లంకలో చూపించిన ఘోర భయంకర కార్యములకు రావణుడు ఎంతో సిగ్గుపడిపోయి కొంచెము తగ్గి తల వంచుకొని మంత్రులతో ఇట్లు పలికెను. వానరమాత్రుడు హనుమ ప్రవేశించ శక్యము కాని లంకలో ఇట్టే ప్రవేశించి మనవారినందరను ఎదిరించి శోభనమూర్తి జానకిని చూచినాడు. ఆ వానరవీరుడు హనుమ అందమైన లంకాపురిని ధ్వంసము చేసినాడు. చైత్య ప్రాసాద్యములను నాశనము చేసినాడు. రాక్షస వీరులందరూ చంపివేసినాడు. లంకను అల్లకల్లోలము చేసినాడు. మంత్రులారా, మీకు క్షేమముకుగాక. నేటి మన ఆపదలన్నీ తీరిపోవుటకు నేను ఇప్పుడు చేయవలసిన హితకరమగు కార్యమును బాగా ఆలోచించి సెలవీయుడు. పావన మంత్రులారా, మంత్రుల ఆలోచన శక్తిచే జయము లభించునని విద్యావరులు చెప్పుదురు. కావున రాముని విషయమున మనము ఏమి కార్యము చేయవలయనో చెప్పండి. లోకములో ఉత్తములు, మధ్యములు, అధములు అని మూడు విధములైన పురుషులు ఉందురు. వారి మంచి గుణములను చెడు గుణములను మొత్తము చెప్పెదను వినండి. మంత్రిమండలితో సంప్రదించి మిత్రులతోనూ బంధువులతోనూ ఆలోచించి దైవానుకూలము పొందునట్లు చేయువాడు ఉత్తముడు. ఎవడు తాను ఒంటరిగా ఆలోచన చేసి ధర్మ నిర్ణయములు చేయునో, దుష్టబుద్ధితో దూరదృష్టి లేకుండా ప్రవర్తించునో వాడు లోకములో మధ్యముడని పూజ్యులు చెప్పుదురు. మంచి చెడ్డలు ఆలోచన చేయకుండా కేవలము దేవుని మీదనే కార్యభారమంతా ఉంచి పూర్తిగా వదిలివేయువాడు అధముడని జ్ఞానులు పలికెదరు. పురుషులందు ఉత్తములు, మధ్యములు, అధములు ఉన్న విధముగానే మంత్రుల ఆలోచన యందు కూడా ఉత్తమము, మధ్యమము, అధమము అను మూడు విధముల భేదములు ఉన్నవి. శాస్త్రముందు చెప్పబడిన దానిని మంచి బుద్ధితో గ్రహించి మంత్రుల ఐక్యతను పొంది ఏది ఆలోచన చేసెదరో ఆ కార్యము ఉత్తమమైన మంత్రాంగము అగును. మొదట ఒకరితో ఒకరు విభేదించి చివరకు మంత్రుల యందును మంత్రాంగమునందును ఒకటిగా ఆలోచన చేయుట సంభవించినచో అది మధ్యమమని పెద్దల మాట. ఎవరికి వారు స్వతంత్రముగా మంత్రుల ఆలోచన వినకుండా ఐకమత్యము చూపకుండా బుద్ధిహీనతతో సంచరించుతరో ఆ మంత్రాంగము అధమమగునని ఆచార్యులు అందురు. మంత్రులారా, నా మాటలను జ్ఞానముతో స్వీకరించండి. మంచిగా ఆలోచన చేసి నేను చేయవలసిన భావి కార్యమును నిర్ణయించుడు. మీకు సమ్మతమైనదే నేను తప్పక చేసేదను. నైపుణ్యము గల రాముడు వేల కొలది ధీర వీరులను వెంటబెట్టుకుని సైన్యముతో లంకాపట్టణమునకు వచ్చుచున్నాడు. కావున మంత్రులు మీరందరూ చేయవలసిన కార్యమును చెప్పండి.
రాముడు సైన్యముతో తమ్మునితో శక్తి సంపదలతో సముద్రమును దాటి సునాయాసముగా లంకాపట్టణమునకు రాగలడు. ఇందులో సందేహమేమీ లేదు. శ్రీరాముడు సముద్రమును క్షణములో ఎండబెట్టగల సమర్థుడు. విక్రములైన వానర ధీరులతో లంకాపట్టణమును ధ్వంసము చేయ బయలుదేరినాడు. కావున హితమైన ఆలోచనను నాకు చెప్పండి. ఆరవ సర్గము సమాప్తము. ఏడవ సర్గము ప్రారంభము. శ్రీరాముని శక్తి బలములను గుర్తించకుండా మూర్ఖుడైన రావణుని మంత్రులు బుద్ధిహీనులై నీతి బాహ్యులై రావణుని చూచి కైమోడ్చి భక్తితో ఇట్లు పలికిరి. రాక్షసేశ్వర రావణాసుర, పరిఘలు శక్తులు రుష్టులు పట్టిసములు మొదలగు ఆయుధములుండగా పరమధీరులైన సేవకులుండగా నీకు మనసులో భయం ఎందుకో చింతమానము. రావణ, భోగవతీపురము వెళ్ళి బలశాలురైన పన్నగులను ఓడించినావు. మహాధీరుడవై కైలాసగిరి శిఖరముందున వసించు కుబేరుని గెలిచినావు. అటువంటిది నీకు అడ్డు ఉన్నది ఉన్ననా? రావణ ప్రభువర్య, నీవు యుద్ధరంగమును విజృంభించువాడవు. భోగవతీపురమునకు పోయి పన్నగలనందరూ ఇట్టే జయించినావు. కైలాస శిఖరమునకు వెళ్ళి యక్షపతి కుబేరుని గెలిచినావు. అంతేకాకుండా కైలాస శిఖరమును నివసించు యక్షులను అందరూ నీకు వశమైపోయినారు. పావన శివుని మిత్రుడను నేనేయని విర్రవీగుచున్న లోకపాలకుడైన కుబేరుని రణమున గెలిచి అతని గర్వమునంతయును భంగము చేసినావు. లోక రావణ, యక్షులనందరూ పడగొట్టి వారికి క్షోభ కలిగించినావు. కొందరును బంధించినావు. నీ పరాక్రమముతో అద్భుతమైన పుష్పక విమానమును తెచ్చుకొనినావు. రాక్షసాధిపతి ఉన్నత రావణ, దానవరాజు మయుడు నీకు ఎంతగానో భయపడిపోయి నీ స్నేహము చేసుకుని తన కుమార్తె మండోదరిని నీకిచ్చి వివాహము చేయలేదా? మహాబాహు దానవ ప్రభు, చూడగా నిన్ను ఎదుర్కొని వీరుడెవ్వరూ ఎక్కడా లేడు. నీ సోదరి అయిన కుంభీనసి భర్త మధువునే ఓడించి చంపివేసినావు. నీ సోదరి అయిన కుంభీనసి భర్త మధువునే ఓడించి చంపివేసినావు. మహాభుజ రావణాసుర, నీవు మహావీరుడవు. రసాతలమునకు వెళ్ళి నాగులను గెలిచినావు. మహాబలశాలురైన వాసుకిని, తక్షకుని, జటిని, శంఖుని నీకు వశము చేసుకున్నావు.
దానవరాజా, శత్రు సంహారక, ఒక సంవత్సర కాలము యుద్ధము చేసి భూమి మీద ఎందరెందరినో జయించినావు. నీ ధాటికి ఆగలేక ఎందరో ధీరాగ్రేసరులైన రాజులు నీకు లొంగిపోయినారు. కాలకేయులను కూడా నీ లొంగదీసుకొనినావు. మరియు బ్రహ్మవరములు పొందిన శక్తిమంతులైన వారిని అందరూ వశము చేసుకుని వారి నుండి ఎన్నో మాయలను నేర్చుకున్నావు. రావణ, నీవు ఎంతో భాగ్యశాలివి. నాలుగు విధముల సైన్య విశేషముల గల, అంటే చతురంగ బలములు గల శూరులు శక్తిమంతులు అయిన వరుణ కుమారులను యుద్ధరంగమున జయించినావు. యమదండనే పెద్ద ముసలి కలవాడు, యమదండమనే పెద్ద ముసలి కలవాడు, బూరుగు చెట్టు వలె పొడవైన ముళ్ళ యమపాశము కలవాడు, యమకింకరులనే మహాసర్పములు కలవాడు, భయంకరమైన జ్వర దేవత కలవాడు అయిన యమధర్మరాజు అనే సముద్రమును ప్రవేశించి నీ ప్రతాపముతో యముని జయించి లోకములన్నీ సంతోషించినట్లు అతనిని పారద్రోలినావు. రావణ, నీ పరాక్రమము గొప్పది. ఈ భూమండలాన వీరులైన రాజులు, ఇంద్ర సమానులైన పరాక్రమవంతులు వృక్షముల సమూహముల వలె వ్యాపించి ఉన్నారు. అటువంటి వీరులను ధీరులను శేషము లేకుండా సులువుగా చంపివేసినావు. ఇప్పుడు ఈ రఘురాముని గెలుచుట నీకు శక్యము కాదా? రావణ ప్రభు, చూడగా వానరసేనలన్నింటినీ నాశనము చేయుటకు నీ కుమారుడు ఇంద్రజిత్తు వీరుడు ఒక్కడే చాలును. ఇంద్రజిత్తు అనగా ఎవరు? పరమేశ్వరుని అనుగ్రహము కొరకు ఒక యజ్ఞము చేసి ఎవరికి లభించిన దుర్లభమైన వరమును పొందినాడు. ఈ ఇంద్రజిత్తు దేవతల సైన్యమును సముద్రమును ప్రవేశించి దేవేంద్రుని పట్టుకుని లంకకు తీసుకుని వచ్చెను. ఆ సైన్య సముద్రము శక్తి తోమరములను మేనములతో చిందరవందరై ప్రేగులను నాచుతో నిండియుండి ఏనుగులను తాబేళ్లతో ఇరుకుగా ఉండెను. అందులో అశ్వములను కప్పలను ఎగురుచుండెను. ఏకాదశ రుద్రులు ద్వాదశాదిత్యులు అను పెద్ద పెద్ద ముసళ్లతోనూ సప్తమరుత్తులు అష్టవసువులు మహాసర్పములతోనూ భయంకరముగా నుండెడు. పదాతి దళములను ఇసుక తెన్నెలు గల ఆ సముద్రమును రథములు అశ్వములు ఏనుగులతో జలములతో నిండి ఉండెను. వృతాసురుని శంబరాసురుని సంహరించిన సకల దేవతా ప్రభువు ఇంద్రుని బ్రహ్మ యొక్క ఆజ్ఞతో ఇంద్రజిత్తు విడిచిపెట్టగా అప్పుడు ఇంద్రుడు తన స్వర్గలోకమునకు తిరిగి వెళ్ళినాడు.
దానవరాజా, సూర్యుడైన నీ కుమారుడు ఇంద్రజిత్తుని ఒక్కనినే పంపివేసినచో రామునిని వాని సర్వసేనలను యుద్ధమున పడగొట్టడా? పరాయి వాని వలె నీవు ఇప్పుడు ఎందుకు చింతించుచున్నావు? నీకు కాని కష్టము వచ్చినది. దీనిని గురించి దైన్యము చెందకము. సామాన్యుడు రాముని నీవు రణమున తప్పక చంపెదవు. 7వ సర్గము సమాప్తము. స్వస్తి. శ్రీ రామార్పణమస్తు.